అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అంటే స్పెషల్ మంచి డిషెస్ చేశానండి. అదేంటంటే పచ్చం కూరకి తోటకూర ఉల్లికారం ఫ్రై చేశాను. పప్పు టమాటా చేశాను. మంచి గ్రేవీ మటను బేబీ ఆలుతో మటన్ కర్రీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. రెసిపీస్ అయితే అస్సలు మిస్ కాకండి. చూసి కంపల్సరిగా చేసి కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అంత టేస్టీగా రుచిగా ఉన్నాయండి. నేనైతే ఉదయం ఈ మధ్య కొంచెం లేజీగా ఉండి నైట్ భోజనాలు నైట్ లేట్ అవుతుంటే అవి తోమడానికి ఉదయం అయిపోతుందండి. ఫస్ట్ పాస్ పనులు అయిన తర్వాత ఇవన్నీ తోమేసి ఒక పొయ్యి మీద టీయా, ఒక పొయ్యి మీద వాటర్, వేడి వాటర్ పెట్టాను. మా పాప కొంచెం చిన్న సర్జరీ చేయించుకుంది. దానివల్ల తనకి వేడి వాటరే తాగాలని తనకి వేడి వాటర్ పెట్టాను. తర్వాత టీ అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ టీ తాగితే నాకు ఎనర్జెటిక్గా ఎనర్జీగా ఉంటుంది కాబట్టి టీ నాలా మీలో ఎంతమందికి టీ అంటే పంచప్రాణాలో చెప్పండి. నాకైతే టీ ఉంటే చాలు, ఇంకేమి ఉన్నా లేకపోయినా కూడా టీ ఉంటే చాలు అని అనిపిస్తుంది అనమాట. అంత మైండ్ రిలీఫ్గా అనిపిస్తుంది. అయితే నేనైతే టీ పెట్టుకుని టీ తాగేస్తున్నాను. ఈరోజైతే టిఫిను నిన్న దోశలు వేసాను కదా, ఈరోజు కూడా దోశలు వేసాను. మళ్ళీ పిండి ఎక్కువ రోజులు ఉన్న పులిసిపోతుందని దోశలు వేసాను అనమాట. ఇంకా దోశలు నిన్న కూడా చూపించాను కదా, ఇంక ఈరోజు ఎందుకులే అని అదే చట్నీ ఉందండి, ధనియాల పచ్చడి. తర్వాత ఏంటంటే పప్పు నానబెట్టాను. పసుపు కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ 2 టమాటాలు వేసి 2 విజిల్లు పెట్టేసి పోపు వేసేసుకుంటాను. దాంట్లో కొంచెం చింతకాడ కూడా వేసి కొంచెం కరివేపాకు వేసి పప్పు పులుసులా పలసగా తాలింపు పెట్టేసుకుంటే మనకి చక్కగా ఫ్రైలకి బాగుంటుంది. అది తాలింపు వేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అయితే నేను తోటకూరని ఫస్ట్ పారించి పక్కన పెట్టానండి. అలా పారించుకుంటే దానికి టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే కొంచెం ఒక్కొక్క తోటకూర అనేది లేతగా లేకపోతే అది కొంచెం ముదరగా ఉందనుకోండి, పారించకపోతే బాగోదు. లేతదైతే అలా వేసేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే ఫస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసాను. వేసి చక్కగా అవి ఫ్రై అయినాయి. ఫ్రై అయిన తర్వాత నేను తోటకూర పారించి పక్కన పెట్టాను కదండి. ఇంకా పప్పు చూసారా, ఇంకా విజిల్ వేస్తుంది. ఆ పారించింది ఇందులో వేసి కొద్ది సాల్ట్ వేసి బాగా మగ్గపెట్టాలండి. ఈలోపు మనం కొంచెం కారము, వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర కచ్చావచ్చాగా మిక్సీ పట్టుకుని వద్దాము. అది వేస్తే తోటకూర ఫ్రై అన్నంలోకి ఉంటుందండి. ఎమ్మా టేస్ట్గా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. నేను ఒకసారి తోటకూర టమాటా కర్రీ పెట్టాను.
దానికి 18,000 19,000 చూసారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇది కూడా అలాగే చూస్తారని ఆశిస్తున్నాను. ఇలా పల్లీ కారం, పల్లీ కారం కాదు, వెల్లుల్లి కారం, వెల్లుల్లి కారము, కొంచెం జీలకర్ర, ఉప్పు అయితే వేసాను కాబట్టి నేను ఇందులో ఉప్పు అయితే వేయలేదు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇలా ఉల్లిపాయ వేసి ఫ్రై చేసి పెట్టండి, అన్నం అంతా కడుపు నిండగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు చేసుకుని కంపల్సరీగా కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే అయిపోయింది. ఈ పప్పు టమాటా ఈ రెండు కాంబినేషను సూపర్గా ఉంటుంది. నేను నైట్కి అయితే మటన్ కర్రీ చేశానండి. ఇది పావు కిలో మటను. దీన్ని చక్కగా బేబీ పొటాటోస్ ఉంటాయి కదండి, బేబీ పొటాటోస్ వేసి కొంచెమే ఉంది కదా, చక్కగా పొటాటో వేస్తే కర్రీ ఏదైనా టేస్ట్గా ఉంటుందండి. అందులోనూ బేబీ పొటాటో ముక్కలు చేయకుండా వేసాను కదా, ఇంకా టేస్ట్గా ఉంది. నేను ఇందులో పల్లీ నూనె వేసి చేస్తున్నానండి, కమ్మగా ఉంటుంది కూర అనేది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా నేను ఈ మధ్య అయితే ఎప్పటికప్పుడు మసాలా ఫ్రెష్గా పట్టి వేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి అలా చేసుకుని చూడండి. ఫ్రెష్గా ఏముందండి, అన్నీ కలిపి మిక్సీ పడితే అదే మసాలా రెడీ అయిపోతుంది. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి. ఫస్ట్ అయితే నేను లవంగా, యాలకు, చెక్క, బిర్యానీ ఆకు వేసాను. తర్వాత ఉల్లిపాయలు వేసాను, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. యాజ్ యూజువల్ ఏముంది, ఉప్పు వేస్తే మగ్గుద్ది, పసుపు వేసినా ఉప్పు వేసినా మనకి చక్కగా మగ్గుద్ది కదా. చక్కగా ఉల్లిపాయలు అనేవి బాగా వేగుతున్నాయి. ఈ టైంలో నేనైతే పొటాటోస్ పచ్చివి వేసానండి. ఉడకబెడితే మళ్ళీ దీంట్లో దాంట్లో తొందరగా పేస్ట్ అయిపోతాయి కదా. తర్వాత ఇదిగి మసాలా పట్టుకుని వస్తాను. ఫ్రెష్గా ధనియాలు, జీలకర్ర, దీంట్లో ఒక ఎండుమిరగ వేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఎండుమిరగ వేయడం వల్ల. తర్వాత దీంట్లో కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మగ్గబెట్టి ఇప్పుడైతే మనం మటన్ వేసేసుకుందాం. ఈ మటన్ ఉల్లిపాయ అనేది నీరు ఊరుతుంది కదండి, లేత మాంసం అండి. ఈ కుండలో వండితే ఉందండి రుచి. మరి ఆలు వేయడం వల్ల వచ్చిందో కుండలో వండడం వల్ల వచ్చిందో తెలియదు కానీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మటన్ అయితే టేస్ట్ చాలా బాగుందండి. అది పోతుపిల్ల మాంసం అయితే ఇంకా టేస్ట్ అనమాట. మనం మటన్ తెచ్చుకునేటప్పుడే చూస్ చేసి తెచ్చుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగా వస్తుంది. మటన్ బట్టి టేస్ట్ వస్తుందండి. మనం ఎన్ని రకాలు ఎంత వేసినా అందులో ఉన్న మీటుని బట్టే రుచి అనేది వస్తుంది. ఇప్పుడు బాగా మగ్గుతుంది కదండి. ఇలా మగ్గేటప్పుడు తగినంత కారం వేసుకోవాలి. తగినంత కారం వేసుకుని <clears throat> చక్కగా కలిపి మళ్ళీ ఒక నిమిషం మూత పెడదాము.
మీలో ఎవరికైనా మా వంటలు కానీ నచ్చినట్టయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. రెసిపీస్ అనేది సింపుల్గా ఈజీగా ఉంటే చూసారు కదా, ఇదిగో 4 ఆలు చెక్కు తీద్దామని ట్రై చేశాను కానీ అక్కడక్కడ ఉండిపోయిందండి. ఎందుకంటే చిన్నవి కదా, పిల్లర్తో సహాయంతో తీయలేకపోయాను, అక్కడక్కడ ఉండిపోయింది. అయినా కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. తర్వాత ఇప్పుడు మీకు చూపించిన మసాలా పట్టుకొచ్చాను కదండి, అది కూడా వేసి మనం కొంచెం కరివేపాకు వేసి మూత పెడదాం ఒక నిమిషం. అది మగ్గిన తర్వాత మనం చక్కగా వాటర్ అనేది పోసుకున్నాం అనుకో, ఆ మసాలా మగ్గిపోయిందనుకో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆలు వేసి చేయండి mutton curry, baby potato super taste వచ్చిందండి. నేను చెప్తున్నాను కదా, ఒకసారి ట్రై చేయండి. వాటర్ తగినంత వాటర్ వేసి మూత పెట్టేసామనుకోండి, మన కూర అనేది ఒక 10 నిమిషాలు పావు గంటలో రెడీ అయిపోతుంది. చూసారు కదా, కూర అనేది దగ్గరికి వచ్చింది. ఈ టైంలో మనం దింపేసుకుంటే సరిపోతుంది. కొంచెం లేదా ఇంకా గట్టిగా కావాలి అంటే ఇంకో కొంచెంసేపు ఉంచుకుంటే సరిపోద్ది. మీరు మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సారీ అండి, ఈ క్లిప్స్ 2 సార్లు వచ్చేసింది, వాటర్ పోసే క్లిప్సే మనకి ఎడిటింగ్లోను. సారీ ఏమనుకోవద్దు, మళ్ళీ మళ్ళీ తిరుగుతూ ఉన్నట్టుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఒక 2 నిమిషాలు, ఒక పావు గంట 10 నిమిషాలు ఉంచితే మన కూర అనేది రెడీ అయిపోతుందండి. కూర రెడీ అయిపోయి టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చూసారు కదా, నేను మసాలాలో ఒక ఎండుమిరగాయ కూడా వేసాను, అది కూడా కచ్చాబచ్చాగా నలిగింది. దానివల్ల కూడా టేస్ట్ వస్తుందండి. నేను వేసింది కాశ్మీరీ రెడ్ చిల్లీస్ వేసాను, మామూలు మిర్చి వేయలేదు, ఎందుకంటే కారం వేసుకున్నాను కాబట్టి. చూసారు కదా, ఇలాగా మీకు కావాలని అనుకుంటే ఈ కన్సిస్టెన్సీలో దింపేసుకోండి. ఈ గ్రేవీ మీకు దోశలకి, పరోటాకి, చపాతీకి టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం ఎగరబెట్టి దింపుతాను. బాయ్ అండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, మీకు ఈ రెసిపీస్ నచ్చినట్టయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. బాయ్ అండి.